నమస్తే, నేను మీ నగేష్. janasena అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారు 3 రోజుల తిరుపతి పర్యటన కోసం రేపు వస్తున్నారు. రేపు సాయంత్రం ఆయన ఎయిర్పోర్ట్లో దిగి అలిపిరికి వచ్చి ఇక్కడి నుంచి మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటా tirumala కు చేరుకుంటారు నడక మార్గంలో. అక్కడ రాత్రి బస చేసి ఎల్లుండి ఉదయము దర్శనం చేసుకుంటారు. స్వామివారిని దర్శించుకొని ఆయన ఈ ప్రాయశ్చిత దీక్ష తీసుకున్నాడు కదా, దాన్ని స్వామివారి దర్శనం అనంతరం అక్కడ ఉపసంహరిస్తారు, విరమిస్తారు దీక్షను. ఆ తర్వాత ఈయన ఈ మధ్య లడ్డు, నెయ్యి కల్తీ, ప్రసాదాల కల్తీ ఇవన్నీ ఇష్యూ అయింది కదా, కాబట్టి పవన్ కల్యాణ్ గారు ఏం చేస్తారంటే లడ్డు కౌంటర్లను తనిఖీ చేస్తారంట. ఆ తర్వాత శ్రీ గంగమాంబ నిత్యాన్నదానం ప్రసాదం అది ఉంది కదా, రోజుకు దాదాపు 60 నుంచి 70 వేలు, రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు 1,00,000 నుంచి 1,20,000 మంది కూడా అక్కడ భోజనం చేసే విధంగా నిత్యాన్నదానం అది ఒక ఉంది, సపరేట్ సెటప్ భవనాలు. వాటి నిర్వహణ ఎట్లుంది, వాటి పనితీరు ఎట్లుంది, అన్నం ఎట్లా చేస్తారు, ఎట్లా సర్వీస్ చేస్తారు, ఇక్కడ ఎంతమంది పనిచేస్తారు, దీన్ని కూడా ఆయన తనిఖీ చేస్తారంట. ఆ తర్వాత నెయ్యి టెండర్లు దీనికి సంబంధించి ttd అధికారులతో ఒక రివ్యూ కూడా నిర్వహిస్తారని చెప్పేసి janasena నాయకులు చెబుతున్నారు. అదంతా అయ్యాక నెక్స్ట్ డే అంటే 3వ తేదీ మధ్యాహ్నం తిరుపతికి వచ్చి తిరుపతిలో varahi సభను నిర్వహిస్తారంట. varahi సభని అంటే ఎందుకు పెట్టారంటే అసలు దీంట్లో ఏం మాట్లాడతారంటే యథాప్రకారం tirumala లడ్డు, కల్తీ నెయ్యి ప్రసాదాలు రుచి తగ్గిపోవడం, ఇదే మాట్లాడి నేరుగా ఆయన ఎయిర్పోర్ట్ పోయి విజయవాడకి వెళ్ళిపోతారు. ఇది ఆయన పర్యటన. ఇందుకు సంబంధించి నిన్న janasenaparty నాయకులు పవన్ కల్యాణ్ గారి ఏర్పాట్ల మీద ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో janasena ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు మాట్లాడుతూ, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో పవన్ కల్యాణ్ గారి పర్యటన వాళ్ళు ఆయన అవన్నీ కూడా క్యాడర్కు వివరించి పవన్ కల్యాణ్ గారి పర్యటన విజయవంతం చేయాలా, ఇక్కడ నభూతో నభవిష్యత్తు అని varahi సభ అద్దిరిపోవాలా, ఆ రకంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి చెప్పారంట. అయితే ఈ సమావేశానికి మిత్రపక్షమైన తెలుగుదేశం వాళ్ళను పిలవలేదంట. వాళ్ళైతే ఒక్కరు కూడా హాజరు కాలే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా హాజరు కాలే. ఈ హాజరు కాకపోవడం, ఆహ్వానం లేకపోవడం పట్ల తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకుంటాం, మనకి ఎందుకు, పిలిస్తే పోదాం, లేకుంటే జన సమీకరణ మాకు సంబంధం లేదు స్వామి, ఇది పవన్ కళ్యాణ్ ప్రోగ్రాం, పవన్ కల్యాణ్ చూసుకుంటాడు అని చెప్తున్నాడు. చూద్దాం, ఇది పవన్ కల్యాణ్ గారి పర్యటన కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల విశేషాలు. అయితే ఇక్కడ ఇంకొక చిన్న ట్విస్ట్ ఏమంటే, పవన్ కల్యాణ్ గారు చెప్పారు కదా, నేను బాప్టిస్టు, నా మిత్రుడు బాప్టిజం ఇప్పించాడు, నా భార్య క్రిస్టియను, నా కూతురికి బాప్టిజం ఇప్పించా అని. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు అలిపిరి దగ్గర ఆయన డిక్లరేషన్ అడుగుతారా లేదా? ttd అధికారులు పవన్ కల్యాణ్ గారి దర్శనానికి పోయేటప్పుడు అన్య మతస్థులు డిక్లరేషన్ ఇవ్వలను అని బోర్డులు పెడతారా లేదా? ఇది దర్శనానికి వెళ్ళే వైకుంఠ టూర్ కాంప్లెక్స్ దగ్గర చూద్దాం.